హాయ్ ఏపీ టీడీపీ కూటమి ప్రభుత్వం నామినేటెడ్ పోస్టులను భర్తీ చేయాలనుకుంటుంది. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. గత ఐదు సంవత్సరాలుగా ప్రతిపక్షంలో ఉండి ఎన్నో పోరాటాల తర్వాత ఇప్పుడు అధికారంలోకి వచ్చింది. ఈ నేపథ్యంలో చాలామంది ఆశావాహులు టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల నుండి కష్టపడి పనిచేసిన వారందరూ కూడా ఈ నామినేటెడ్ పోస్టుల గురించి ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితి నెలకొంది. నామినేటెడ్ పోస్టుల గురించి ఎదురు చూసే వారి సంఖ్య ఎక్కువగా ఉంది. చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు, లోకేష్ గారిని కావచ్చు, పవన్ కళ్యాణ్ గారిని కావచ్చు, చాలామంది పార్టీలకు సంబంధించిన వాళ్ళు కలవడం, పదవుల కోసం విజ్ఞప్తి చేసుకోవడం, ఏదన్నా పదవి ఇవ్వండి అని కోరడం జరుగుతుంది. అసెంబ్లీ సమావేశాలకు ముందు కానీ తర్వాత కానీ దీనికి సంబంధించిన క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. టీడీపీలో నామినేటెడ్ పోస్టుల భర్తీ కోలాహలం మొదలైంది. ఈ నెలలో కొన్ని అయినా నామినేటెడ్ పదవులను భర్తీ చేసేందుకు అధినాయకత్వం కసరత్తు చేపట్టింది. రాష్ట్రంలో టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నెల దాటింది. ఇప్పటి వరకు అధికారుల నియామకాల కసరత్తులో ప్రభుత్వం నిమగ్నమై ఉంది. అవి కొంతవరకు పూర్తి కావడంతో ఇప్పుడు నామినేటెడ్ పదవులపై దృష్టి పెట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కార్పొరేషన్లు, ఇతర పదవుల సమాచారాన్ని పార్టీ అధినాయకత్వం ఇటీవల సేకరించింది. దీని ప్రకారము ముఖ్యమైన కార్పొరేషన్లు వందకు పైగా తేలాయి. కులవృత్తులకు సంబంధించిన ఫెడరేషన్లు మరో అరవై వరకు ఉన్నాయి. ఇవి కాక కింది స్థాయిలో నీటి సంఘాలు మొదలుకొని పై స్థాయిలో ఉన్న పదవులను పరిగణలోకి తీసుకుంటే డైరెక్టర్లతో కలిపి నామినేటెడ్ పదవులు వేల సంఖ్యలో ఉన్నాయని తెలుస్తుంది. తిరుమల తిరుపతి దేవస్థానం మొదలుకొని క్రింది స్థాయి దేవాలయాల వరకు పాలక మండలి నియామకానికి కూడా అవకాశం ఉందని తెలిసింది. వీటిలో కూడా పార్టీ నేతలను పెద్ద సంఖ్యలో సర్దుబాటు చేసే అవకాశం ఉంది. మిత్రపక్షాలుగా ఉన్న బీజేపీ, జనసేన కేడర్కి కూడా కొన్ని ఇవ్వాల్సి ఉంటుందని టీడీపీ తెలిపింది. ఇక ఆ పార్టీలకు ఏ ఏ పదవులు ఇవ్వాలి, టీడీపీ నేతలకు ఏ ఏ పదవులు ఇవ్వాలి అని కూడా అంతర్గతంగా కసరత్తులు జరుగుతున్నాయి. అయితే అన్నింటినీ ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇచ్చే ఆలోచనలో పార్టీ నాయకత్వం ఉంది. ముందు రాష్ట్ర స్థాయిలో ముఖ్యమైన పాతిక వరకు పదవులను భర్తీ చేయాలని నిర్ణయించారు. కొన్ని కార్పొరేషన్ల అధ్యక్ష పదవులు, మరికొన్ని సలహాదారు పదవులు, ఇంకొన్ని ముఖ్యమైన సంస్థల్లో డైరెక్టర్ల పదవులు ఇందులో ఉండే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇక మొదటి విడతలో భర్తీ చేయాల్సిన పదవులు, వాటిలో చోటు కల్పించాల్సిన నేతల ఎంపికపై ప్రస్తుతం టీడీపీ పార్టీ నాయకత్వం దృష్టి పెట్టింది. ఇప్పటికే పార్టీ కేంద్ర కార్యాలయంలో ఉన్న కొంత సమాచారం సేకరించారు. దీనితో పాటు మరికొంత సమాచారాన్ని ఎన్నికల సమయంలో పనిచేసిన వారి నుండి సేకరిస్తున్నారు. వీటిలో సామాజిక సమీకరణాలు, ప్రాంతీయ సమీకరణాలను కూడా పరిగణలోకి తీసుకుంటారని సమాచారం. ఎన్నికల సమయంలో కీలకంగా పనిచేసిన వారు, ఇంకా క్షేత్రస్థాయిలో కష్టపడిన వారు, పార్టీ అధ్యక్షుని తరపున వివిధ బాధ్యతలలో పనిచేసిన వారి జాబితాలను ముందు పెట్టుకొని వారిలో ముందుగా ఎవరికి అవకాశం ఇవ్వాలి అన్న దానిపై కూడా కసరత్తు జరుగుతుంది. ఇక నామినేటెడ్ పదవుల భర్తీ త్వరలోనే జరుగుతుందని తెలిసి టీడీపీలోని ఆశావాహుల్లో ఉత్సాహం అయితే పెరిగింది.
ఎవరైతే పార్టీ కోసం కష్టపడ్డారో వాళ్ళకి ఖచ్చితంగా గుర్తింపు ఇవ్వాలని టీడీపీ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఎవరు పార్టీ కోసం బాగా కష్టపడ్డారు అని టీడీపీ అధిష్టానం డేటా సేకరిస్తుంది. రాష్ట్ర స్థాయి వరకు ఉన్న పోస్టులన్నీ భర్తీ చేయాలని నిర్ణయం తీసుకుంది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలకు సంబంధించిన కష్టపడిన వారందరికీ నామినేటెడ్ పదవులు దక్కాలని, వారందరూ నిబద్ధతతో, నిజాయితీతో పనిచేయాలని కోరుకుంటూ Errajanda Media. Thank you.